శ్రీ పార్వతీపుత్ర లోకత్రయీ స్తోత్ర సత్పుణ్యచారిత్ర భద్రే భవక్త్ర మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివా సిద్ధి విఘ్నేశ నీ పాద పద్మంబులన్. నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌలి బాలేందు కండంబు నీ నాలుగు హస్తంబులన్ నీ కరాలంబు నీ పెద్ద వక్త్రంబు నీ ఏకదంతంబు నీ పాదహస్తంబు లంబోదరంబున్ సదా మూషికస్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మృక్కంగ శ్రీగంధమున్ కుంకుమంబక్షితల్ జాజులున్ చంపకంబుల్ తగన్ మల్లెలన్ మొల్లలన్ నుంచి చామంతులున్ తెల్లగన్నేరులున్ మంకినల్ పొన్నలన్ పువ్వులున్ మంచి దూర్వంబులన్ తెచ్చి శాస్త్రోక్త రీతిన్ సమర్పించి పూజించి సాష్టాంగముంచేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరిన్ మంచివౌ ఇక్షు ఖండంబులన్ రేగు పండ్లప్పడంబుల్ వడల్ నేయి బూరెల్ మరిన్ గోధుమప్పంబులన్ మండిగల్ పునుగుల్ బూరెలున్ గారెలున్ చొక్కమౌ చల్మిడిన్ బెల్లమున్ తేనెయున్ జున్ను పాలాడ్యమున్ నాను బియ్యంబు నామ్రంబు బిల్వంబు మేలు బంగరున్ పల్లె మందుంచి నైవేద్యమున్ పంచ నీరాజనంబున్ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వరా నిన్ను పూజింపకే అన్య దైవంబులన్ ప్రార్థనల్ చేయుటన్ కాంచనంబొల్లకే ఇన్ముదాగోరు చందంబుగాదే మహాదేవా. యో భక్త మందార యో సుందరాకార యో భాగ్య గంభీర యో దేవ చూడామణి లోకరక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంచ నేనెంత నీదాస దాసానుదాసుండ శ్రీదొంత రాజాన్వవాయుండ రామాభిధానుండ నన్నిప్పుడు చేపట్టి సుశ్రీనంచేసి శ్రీమంతుగంజూచి హృత్పద్మ సింహాసనారూఢ తన్నిల్చి కాపాడుటయే కాదు నిన్గొల్చి ప్రార్థించు భక్తాలికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ పాడియున్ పుత్ర పౌత్రాభివృద్ధిన్ తగన్ కల్గగా చేసి పోషించుమంటిన్ కృపన్ కావుమంటిన్ మహాత్మా. ఇవే వందనంబుల్ శ్రీ గణేశా నమస్తే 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 నమః.